ఇప్పుడు కాబట్టి ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, సాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే ఇచ్చి వేస్ట్ అవుతది కదా! అనేది కదా వీళ్ళు.
నాకు తెలిసి అది కూడా కాదు కారణం.
సభకు రానోళ్ళకి ఎందుకు పదవివ్వడం.
వీళ్ళేమో పెద్దిరెడ్డి పేరు పంపించారు, పెద్దిరెడ్డికి ఇవ్వడం వాళ్ళకి నచ్చలేదు.
హ్మ్. హుహు. హ్మ్.
అదే కనుక ఇంకెవరి పేరన్నా చెప్తే వీళ్ళు ఒప్పుకునేవాళ్ళేమో.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తెలివైన వ్యూహంలో విఫలమయ్యారు. అప్పుడు ఏం చేయాలా, ఏ చంద్రశేఖర్ పేరో పెట్టాలి, ఎస్సీ ఎవరినో పెట్టి వాళ్ళకి ఇవ్వలేదు, అదిగో చూసారు ఎస్సీకి అన్యాయం అని మాట్లాడాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్టని గేమ్ వేయడంలో చంద్రబాబు గారు సిద్ధస్తుడు.
అది. అవును. హ్మ్.
బీసీకో ఎస్సీకో ఇచ్చి అదిగో బీసీకి అన్యాయం చేశారు, ఎస్సీ ఇప్పుడు రాజ్యసభ రాదని తెలిసినా కూడా రాజ్యసభలో పోటీ పెట్టి బీసీని ఓడగొట్టారు, ఎస్సీని ఓడగొట్టారు అని అట్ట చెప్తారా?
హ్మ్. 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 అవును.
అట్ట చెప్తారా?
వర్ల రామయ్య.
ఆయన రాజకీయం 24 గంటలు రాజకీయం చేస్తారు, ఇలా జాతకాలు
హ్మ్. అంటే jagan గారికి ముందు ఏం జరుగుద్దనేది ఊహించలేరు. అంటే ఈ పదవి ఎలాగా వస్తది అవునా?
ఎందుకు లేదు తెలుసు,
హ్మ్. కావాలంటే అడ్డుకుంటారని తెలుసు ఈయనకి?
రాదని తెలుసు. కాకపోతే ఈయన పెద్దిరెడ్డి గారిని సాటిస్ఫై చేయడానికేమో నేను ఇంత పెద్దదిద్దాం అనుకున్నాను వాళ్ళు ఆపారని.
హ్మ్. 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 కాపోతే ఈ గేమ్ ఆడతారని అనుకోలేదేమో jagan గారు. అడ్డుకుంటారు పదవి ప్రతిపక్షం రాకుండా.
లేదు లేదు తెలుసు వాళ్ళకి,
న్యాయపరంగా దీని మీద ఇంక పోరాటం ఏమి ఉండదా?
ఏముండదు. కోర్టుకి వెళ్తే నవ్వుతుంది కోర్టు, నాకేం సంబంధం అయ్యా అంటది.
అంతే. శాసన వ్యవస్థకు సంబంధించింది. రైట్.